జగన్మోహన్ రెడ్డి గారు మన జగనన్న ఎవరి ఆశయాల్ని ఆకాంక్షల్ని నెరవేరుస్తున్నారు? రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ఆకాంక్షలను, జ్యోతిరావు పూలే,అంబేద్కర్, పెరియార్ ఆశయాల్ని ఆకాంక్షలను. జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి బాటలోనే ప్రయాణించి రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలకు సంక్షేమాన్ని ఎలా అందించారో అంతకంటే వెయ్యి రెట్లు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు సంక్షేమాన్ని అందించారు. రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతకు వెయ్యి రెట్లు కృషి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆశయాల ఆకాంక్షలను నెరవేర్చారు, నెరవేరుస్తూనే ఉంటారు, నెరవేరుస్తారు కూడా. అలాగే జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు తను జీవించిన కాలంలో వ్యవస్థలో సమాజంలో అసమానతలు, వ్యత్యాసాలు విద్య లేకపోవటం వల్లనే అని గ్రహించి, నిమ్న జాతులు తక్కువే పడుతున్నారని గ్రహించి పాఠశాలలు ఏర్పరిచి విద్య అందరికీ నిమ్నజాతి ప్రజలకు అందరికీ అందేలా కృషి చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ తన పరిపాలనా కాలంలో విద్య, ఇంగ్లీష్ మీడియం విద్య అందరికీ అవసరమని భావించి ఇంగ్లీష్ మీడియాన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రవేశపెట్టి అందరికీ విద్యని అందించి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను ఆకాంక్షల్ని నెరవేర్చారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆకాంక్షలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు. ఎలాగంటే అంబేద్కర్ గారు నిమ్నజాతి వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళకి రాజకీయ అధికారం కావాలని అంబేద్కర్ గారు కలలుగన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనా కాలంలో ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకే రాజకీయ అధికారాన్ని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి ఆశయాలను ఆకాంక్షలను కూడా నెరవేర్చారు. అలాగే పెరియార్ పెరియారు తన జీవితకాలంలో ప్రజల్లో ఉన్న అసమానతలను, సంఘ సంస్కర్తను, సమాజంలో ఉన్న అసమానతలను తొలగించడానికి ఎన్నో పోరాటాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాజంలో ఉన్న అసమానతలను తొలగించడానికి తను పరిపాలన ముఖ్యమంత్రి అయి ఉండి కుల, మత, జాతి అనే భేదం లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని విద్యని పేద ప్రజలకి చేదోడు వాదోడుగా సంక్షేమాన్ని అందించి జగన్మోహన్ రెడ్డి గారు పెరియార్ ఆశయాల ఆకాంక్షలను కూడా నెరవేర్చాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరి ఆకాంక్షలను ఆశయాలని నెరవేర్చారనంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి, పూలే,అంబేద్కర్, పెరియార్ అందరి ఆశయాల్ని ఆకాంక్షల్ని నెరవేర్చాడు, నెరవేరుస్తాడు. జై జగన్, జై జై జగన్.